విజయధనుసు గురించి శ్రీకృష్ణుడు ఒకసారి ఇలా చెప్పాడు, ఎప్పటి వరకు విజయధనుసు కర్ణుడి దగ్గర ఉంటుందో అప్పటి వరకు అతన్ని ఓడించడం అసంభవం. కర్ణుడి దగ్గర మహాశివుడి శక్తివంతమైన అస్త్రం విజయధనుసు ఉండగా అతను దాన్ని ఎందుకు ఉపయోగించలేదు? Mahabharat కాలంలో ఎన్నో దివ్య ధనుసులు ఉన్నాయి. కర్ణుడి దగ్గర విజయ ధనుసు ఉండేది. అదే విధంగా అర్జునుడి దగ్గర గాండీవ ధనుసు ఉండేది. అర్జునుడు గాండీవ ధనుసుని ఎల్లప్పుడూ తన దగ్గర ఉంచుకునేవాడు. దాన్ని ప్రతి యుద్ధంలో ఉపయోగించేవాడు. అయితే మరోవైపు కర్ణుడు తన విజయ ధనుసుని తన జీవితంలో కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగించాడు. అది కూడా కురుక్షేత్ర యుద్ధం పదిహేడవ రోజు. అసలు ఎందుకని కర్ణుడు తన విజయ ధనుసుని ఉపయోగించేవాడు కాదు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. కర్ణుడి విజయ ధనుసు ఎంతటి శక్తివంతమైనదంటే ఈ ధనుసుని ఉపయోగించేటప్పుడు దీని ద్వారా వచ్చే శబ్దాల ద్వారా ఆకాశంలో మేఘాలు గర్జించేవి, వాటి ద్వారా వర్షం కూడా కురిసేది, పిడుగులు కూడా గర్జించేది. ఆ ధనస్సు వల్ల భూమి కూడా ఉలిక్కిపడేది, దాని వల్ల భూకంపాలు కూడా వచ్చేవి. ఈ ధనస్సు నుండి ప్రకాశవంతమైన తేజస్సు బయటికి వచ్చేది. ఆ తేజస్సుతో శత్రుసైన్యం కూడా గుడ్డిదయ్యేది. సాధారణమైన వ్యక్తులు ఈ ధనుస్సుని ఎత్తలేరు. విజయ ధనుస్సు యొక్క ప్రత్యంచరాన్ని ఏ విధంగా కూడా ఛేదించలేరు. విజయ ధనుస్సుతో ఎవరైనా బాణాలు వదిలితే వాటి గతి అనేది పెరుగుతుంది. ఈ ధనుస్సుని దివ్య మంత్రంతో అభివర్ణించేవారు. ఈ ధనుస్సుని ఎత్తగానే ఆ వీరుడి నలుగు వైపులా ఒక సురక్ష కవచం అనేది ఏర్పడేది. దానివల్ల ఈ ధనుస్సుని ఉపయోగించే వారికి గాయపరచడానికి చాలా కఠినంగా మారేది. ఈ ధనుసుని ధరించిన వెంటనే అతని శత్రువులు ఓడిపోయేవారు అని చెప్తూ ఉంటారు. కర్ణుడి ఈ విజయ ధనుసు గురించి శ్రీకృష్ణుడు ఒకసారి ఇలా చెప్పాడు, ఎప్పటి వరకు విజయ ధనుసు కర్ణుడి దగ్గర ఉంటుందో అప్పటి వరకు అతన్ని ఓడించడం అసంభవం. కర్ణుడి దగ్గర ఇంత శక్తివంతమైన ధనుసు ఉన్న తర్వాత కూడా అతను దీన్ని చాలా తక్కువ సమయంలో వాడాడు. గంధర్వులతో యుద్ధం జరుగుతున్నప్పుడు కర్ణుడు ఈ ధనుసు లేకపోవడంతో ఓడిపోయాడు కూడా. గంధర్వులపై కౌరవులు దాడి చేసినప్పుడు కర్ణుడు తన దగ్గర ఉన్న సాధారణమైన ధనుసుతోనే వారిపై బాణాల వర్షాన్ని కురిపించాడు. కానీ వారి సంఖ్య ఎక్కువ ఉండడంతో వారిని ఆపలేకపోయాడు. అప్పుడు అతని దగ్గర బాణాలన్నీ అయిపోయాయి, ధనుస్సు కూడా విరిగిపోయింది. ఈ సమయంలో కర్ణుడు ఆ యుద్ధాన్ని విడిచి పారిపోయాడు. అప్పుడు అతన్ని అర్జునుడు తన గాండీవంతో కాపాడాడు. అతను తన ధనుసుతో గంధర్వులందరినీ కూడా ఓడించాడు మరియు కర్ణుడిని కాపాడాడు. ఒకవేళ ఆ సమయంలో కర్ణుడి దగ్గర విజయ ధనుసు ఉంటే అతను లక్షల గంధర్వులను ఓడించేవాడు. విజయ ధనుసుతో దివ్యాస్త్రాలను సంధించి అతను ఆ యుద్ధంలో గెలిచేవాడు. కానీ గంధర్వ యుద్ధంలో కర్ణుడు విజయధనుసుని వాడలేదు. కురుక్షేత్ర యుద్ధం పదిహేడవ రోజు మొదటిసారి తన చేతిలో విజయధనుసుని కర్ణుడు తీసుకున్నాడు. ఆ సమయంలో పాండవుల సైన్యం కౌరవుల సైన్యంపై భారీగా దాడి చేసింది. అందుకని ఆ సమయంలో కర్ణుడు తన చేతిలో విజయధనుసుని తీసుకొని యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో అతను విజయధనుసుని ఉపయోగించి శక్తివంతమైన భార్గవాస్త్రాన్ని కూడా సంధించాడు. ఈ అస్త్రం ఆ సమయంలో అక్కడ ఉన్న పాండవ సైన్యాన్ని చిందరవందర చేసింది. కర్ణుడు ఈ విజయధనుసుని తన జీవితంలో కేవలం ఒక్కసారి మాత్రమే ఉపయోగించాడు.
అసలు ఎందుకని కర్ణుడు తన దగ్గర శక్తివంతమైన ధనస్సు ఉన్నప్పటికీ ఉపయోగించలేదు? ఫ్రెండ్స్, కర్ణుడు ఎప్పుడూ కూడా విజయం కోసం ఏ ధనస్సుపై ఆధారపడి ఉండకూడదు అని అనుకునేవాడు. అతనికి తన గురువు అయిన పరశురాముడు ఇచ్చిన జ్ఞానంపై నమ్మకం ఉంది. అందుకని కర్ణుడు దివ్యాస్త్రాలను చాలా తక్కువగా వాడేవాడు. కర్ణుడు కేవలం తన ధనుర్విద్యతోనే యుద్ధంలో పాల్గొనేవాడు. కర్ణుడికి యుద్ధంలో బ్రహ్మాస్త్రం, భార్గవాస్త్రం లాంటి అస్త్రాలతో గెలవడం చాలా సులభం. కానీ పరశురాముడు ఇచ్చిన శాపం అతన్ని ఆపింది. అలాగే వాటిని ప్రయోగించిన వెంటనే నాలుగు వైపులా సర్వనాశనం జరుగుతుంది. అందుకని అతను ఎక్కువగా దివ్యాస్త్రాలను ఉపయోగించేవాడు కాదు. ఈ కారణం వల్లనే అతను తన దగ్గర శక్తివంతమైన విజయధనుసు ఉన్నప్పటికీ ఎక్కువగా ఉపయోగించేవాడు కాదు. అయితే ఫ్రెండ్స్, అసలు ఎందుకు కర్ణుడు తన దగ్గర శక్తివంతమైన విజయధనుసు ఉన్నప్పటికీ దానిని వాడడం లేదు? మీకు మరేదైనా కారణం తెలిస్తే కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.